Hi guys, మేము మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వచ్చాము.
Hi guys,
ఇక్కడ మా అమ్మమ్మ మార్నింగ్ మమ్మల్ని వాకింగ్కి తీసుకెళ్తుంది.
వాకింగ్ కి తీసుకో.
సో మా అమ్మ ఇంకా మా అమ్మమ్మ అక్కడ నడుస్తున్నారు చూడండి. రండి గైస్, మనం కూడా వెళ్దాం. ఇప్పుడు మనం ఒక ప్లేస్కి వచ్చాము. మా అమ్మమ్మ తీసుకొచ్చింది ఇక్కడికి. గాయస్, మీకు ఈ ట్రీ ఏంటో తెలుసా? నాకు తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. వావ్, దీని ఫ్లవర్స్ ఇలా ఉన్నాయి గైస్. See orange colour. వద్దు చెల్లి, ఇలాంటి మంకీ పండ్లన్నీ మా చెల్లికే వస్తాయి గాయస్. చూడండి ఎలా చేస్తుందో. రా, ఇంకా ఇక్కడనే ఉంటావా ఇంటికి వస్తావా? అస్సలు చూడండి గైస్, చెప్పిన మాట కూడా విన్నది. రా చెల్లి, ఎంత మొండి చేస్తుందో. రాకు, పదమమ్మ మనం వెళ్ళిపోదాం.
నేను మాట్లాడటానికి వచ్చాను కాబట్టి మనస్ఫూర్తిగా కొట్టట్లేదు.
గాయస్, ఈ ఫ్లవర్ మీకు తెలుసా? చెల్లి వచ్చేదేమన్నా ఉందా లేకపోతే ఆడే ఉంటావా? ఆడే ఆడుకుంటుంది గాయస్. ఈ మట్టిలో నడవడానికి రావట్లేదు గాయస్, లోపలికి వెళ్ళిపోతుంది నడుస్తుంటే స్మూత్ గా. సీ గాయస్, అక్కడ ఒక తోట ఉంది, ఏంటో చూద్దాం రండి, నేను మీకు చూపిస్తా. స్పినాచ్, స్పినాచ్ తోట ఉందండి ఇక్కడ.
పాలకూర.
స్పినాచ్ పాలకూర తోట ఉంది ఇక్కడ. మమ్మీ ఇప్పుడు వస్తాం మేము నుంచి. మా చెల్లి చూడండి అలా వెళ్ళిపోతుంది. చెల్లి ఇట్రా.
ఉరుములు నీ మువ్వలై, మెరుపులు నీ నవ్వులై, తొలకరి మేఘాని వైరా అలివేణి. పరుగులు నీ గానమై, తరగలు నీ తాళమై, చిలిపిగా చిందాడవే కిన్నెరసాని.
మా చెల్లి చూడండి.
హైదరాబాద్ లో కూడా ఇలాగే ఉంటే బాగుంది గాయస్. ఎంత ఫ్రెష్ గా ఉన్నాయో చూడండి గాయస్ అసలు. వీటితో అమ్మమ్మ బజ్జీలు చేస్తుంది గాయస్, ఎంత టేస్ట్ ఉంటాయి తెలుసా అసలు. హైదరాబాద్ లో అయితే మా మార్కెట్కి వెళ్ళి తీసుకొస్తుంది, కానీ ఇక్కడ ఎన్ని ఉన్నాయో గాయస్ అసలు. మా అమ్మమ్మ ఇక్కడికే వస్తుందంట డైలీ మార్నింగ్ వాకింగ్ కి, అందుకే మేము ఉన్నాం కదా, అందుకే మాకు చూపించడానికి ఇక్కడికి తీసుకొచ్చింది. కానీ ఇంకో తోట ఉంది, రండి గాయస్ చూద్దాం. ఇది పుంటి కూర అనుకుంటా చెల్లి. మా అమ్మ ఇది పుంటి కూరనేనా?
పుంటికూర కాదు తల్లి, తోటకూర అది.
తోటకూర అంట గాయస్. ఇది మంచిగా ఉంది కదా గాయస్ అసలు ఇది. మా అమ్మ ఇది కూడా కొనుక్కొస్తుంది గాయస్ మార్కెట్ లో. సో చూసారు కదా గైజ్, రెండు తోటలు ఎంత గ్రీన్ అండ్ ఫ్రెష్గా ఉన్నాయో. ఈరోజు మా అమ్మమ్మతో వాకింగ్కి రావడం వల్ల మంచి వ్యూని అయితే చూసేసాం గైజ్. మీరు కూడా చూడండి గైజ్, చుట్టూ మౌంటైన్స్ ఎంత బాగున్నాయో. ఈ వ్యూ కూడా చాలా బాగుంది ఇక్కడ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. పక్కన ఇంకో తోట ఉంది గైజ్, అది నేను మీకు నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. Okay, bye guys, subscribe to my channel.